నర్సరీలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడే నర్సరీలోకి అయితే వచ్చేసాం. నర్సరీలో ఎలా ఉందంటే ఫస్ట్ వ్యూ అనేది ఇలా ఉందన్నమాట. మొత్తం ఇలాంటి ఇనప కడ్డీలు, ఇలాంటి వైర్లతోటి గట్టిగా వేసేసారు. అంటే బిరుతనం కోసం. ఇవన్నీ బిరుతనం అంటే ఏం లేదు, ఇవన్నీ ఇంకోటి పైన పోల్స్కి ఇవన్నీ స్టాండర్డ్గా నిలబడేటట్టు వేశారు. మొత్తం ఇక్కడ అన్నీ ముందుగా ముందుగా మనం చూసుకుంటే ఇక్కడ టమాటా నార అనేది కనపడుతుంది. ఇటు నుంచి ఎండ, ఇక్కడ ఉన్నటువంటి నీడ, ఇవన్నీ ఉపయోగించుకొని ఈ మొక్కల్ని పెంచడం జరుగుతుంది. అలాగే మీకు ఇంకా చూపిస్తాను పదండి. మొక్క మొక్కకి వాటర్ ఎలా సప్లై చేస్తారని మీకు తెలియజేస్తాను. కింద అండర్ గ్రౌండ్ పైపుల నుంచి ఈ పైపుకి, ఇక్కడ నుంచి అక్కడ వాటర్, వాటర్ నుంచి అక్కడ స్ప్రింక్లర్ ఉంది కదా, ఈ స్ప్రింక్లర్ తోటి నీళ్ళు పంపిస్తారు.
లేకపోతే ఆ నెంబర్ ఫోన్ ఉందా?
నీళ్ళు పంపించేసి మొక్కకి నీళ్ళు పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి చాలా వాటికి నర్సరీలో ఖాళీగానే ఉందండి. ఎందుకంటే అయిపోయి ఇప్పుడు చాలా ఇప్పటి నుంచి కొత్తగా మొక్కలను తెచ్చి పెంచడం జరుగుతుంది. అదే విత్తనాలు వేసి మొక్కలను పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇంక ఇప్పటి నుంచి సీజన్ వస్తుంది కదా, దానికోసం. ఇప్పుడేమి లేవు ప్రస్తుతానికి. ఇప్పుడే చిన్న చిన్న మొక్కల్ని నాటడం జరిగింది. ఇవన్నీ చా ఇవన్నీ టమాటా నారేనండి. ఇదంతా కనపడేదంతా టమాటా నారే. ఇప్పుడు మనకి ఇక్కడంతా మొత్తం చాలా సిస్టమేటిక్గా ఉంది. మనం ఎప్పుడు చూస్తున్నాం నర్సరీలో, ఎప్పుడు చూస్తున్నాం. మొత్తం పైపులు అటు ఇటు ఇనప పైపులు వేసి పరదాలు కట్టారు మధ్యలో. ఇదిగోండి ఎండకి నీడకి. ప్రస్తుతానికి ఇక్కడైతే ఓనర్స్ ఎవరు లేరు. ఈ హరీష్ చిల్లీస్ అని జొంతాల దగ్గర ఉంది. మనకి మీకు చూపిస్తా ఉండండి. అక్కడ ఒక పనిచేసే బామ్మగారు ఉన్నారు. మేము నూట పాతిక టమోటా మొక్కల కోసం వంద వంగ నారు కోసం అయితే వచ్చాము. ఇప్పుడు ఇక్కడికి అవి తీసుకుని వెళ్తున్నాం. మొక్కలు అనేవి ఈ ఎరువు కలిపిన మట్టితోటి అలాగే ఈ ట్రేలల్లో మొక్కల్ని పెంచడం జరుగుతుంది. ఒకసారి చూడండి వ్యూ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ఇప్పుడే తీసుకున్నాం, అవి మూట కట్టడం జరుగుతుంది ఆవిడ బామ్మగారు. అంటే మిరపకాయ ఉందా?
లేదబ్బా.
లేదంటే.
తీసేసారు సీడ్ అందులో.